నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. మాలలు ఐక్యంగా ఉంటేనే రాజ్యాంగం సాధించవచ్చని, మన హక్కులను కాపాడుకోవచ్చని, రాష్ట్రంలో మాలలపై జరుగుతున్న దాడులను అరికట్టవచ్చని మాజీ కేంద్ర మంత్రి జేడి శీలం, మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ అన్నారు. ఒంగోలు అంబేద్కర్ భవనంలో జరిగిన మాలల ఆత్మీయ వనభోజన కార్యక్రమానికి పలువురు ముఖ్య అతిథులుగా హాజరై మాలల ఐక్యతను చాటారు. ఈ కార్యక్రమానికి జై భీమ్ నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు మాలల ఐక్యతను, మాలలకు జరుగుతున్న అన్యాయాలను ముక్తకంఠంతో ఖండించారు. మాలలందరూ ఏకం కావాలన్న సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్లాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఐఆర్ఎస్ ఉప్పులేటి దేవిప్రసాద్, బాలబోయిన సుదర్శన్, దాసరి కోటేశ్వరరావు, ఎం ఆదినారాయణ, సాలే కృపారావు, నత్తల ఆంజనేయులు, కృపారావు, లింగంగుంట రామలింగం, బీటీఏ రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
చూస్తాల్సిన విషయాలు ఇట్లాంటి విషయాలన్నీ చూసినప్పుడు కమ్యూనిటీ థియరీలో వచ్చినటువంటి అసర్షన్ ఏదైతే ఉందో, కన్జ్యూమరైజేషన్ కాన్సెప్ట్ ఎప్పుడైతే మనకు ఎజెండాని మనం టేకప్ చేస్తే తప్ప ఈ కమ్యూనిటీ రీవై సలహా ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా
46, 26.
శ్రమ కూడా వచ్చారు కాబట్టి ఆహ్వానించారు.
ప్రతి ఒక్కరు ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం వల్ల మాత్రమే.
చేసేస్తాం సమావేశాన్ని. ఇప్పుడు
అంబేద్కర్ లేకుంటే మనం ఏమైపోయేవాళ్ళమో, that may be fact. What after Ambedkar, Ambedkar గారి తర్వాత మనం ఏం చేస్తున్నాం అనేది కూడా, ఏం చెయ్యాలి అంటే మనకు ఉద్బోధ చేసేటువంటి ఆ పాజిటివ్ మెసేజ్ ప్రతి వారికి తీసుకుని వెళ్ళాలి. సో ఇంకా మాకేదో రాజకీయంగా అనుభవించాల్సిన అవసరం లేదు, అన్నీ అయిపోయినాయి. సో కమ్యూనిటీని సెన్సిటైజ్ చేయడానికి నేనైతే తయారుగా ఉన్నా. మిగతా వారందరినీ పిలిచి ఎక్కడో చోట కూర్చొని బయట, బాబు మీ ఆర్గనైజేషన్స్ ఏమేం చేస్తున్నాయి, కామనాలిటీ, కామన్ మినిమం ప్రోగ్రామ్, నాయకత్వం మీరే తీసుకోండి. ఏముంది అనుకోవడం ఇవన్నీ చాలా ఉన్నాయి. కల్చరల్ అంటే physical, mental and psychological, sociological and ultimately cultural, ఇవన్నీ ఉన్నాయి సమాజంలో. వాటిని అనుకరిద్దాం, మనలో పైకి వచ్చినటువంటి వారిని అనుకరిద్దాం. మనకే నాయకులు వారు, వారిని గౌరవిద్దాం, వారి మనోభావాలను గౌరవించి అందరిని కలుపుకుని ఏ రకంగా ముందుకు వెళదామో ఆలోచిద్దామని చెప్పి మనం చేసుకుంటూ let us make a beginning. So ఎవరో ఆ 76, 72 మంది నేషనల్ అండ్ స్టేట్ లీడర్స్కి మరి దానిలో మరి ఉప్పులేటి ప్రసాద్ గారు లేరు, వాళ్ళు కూడా 73, ఇంకా చాలా ఇంకేదో ఉన్నాయి, మొత్తం 100 మంది అవుతారు. ఆ 100 మందిని ఎక్కడెక్కడ పట్టుకొని కూర్చోబెట్టి, బలవంతంగా కూర్చోబెట్టి common minimum program, common items తీసుకొని కలిసి పనిచేద్దాం. నేనైతే సిద్ధంగా ఉన్నా. So I respect everybody's contribution. అందరం కలిసి పనిచేద్దాం, ఎంతవరకు వీలైతే ముందుకు తీసుకొని వెళ్దాం. Thank you very much.
Doctor Babasaheb Ambedkar, E V Ramaswamy Naicker.
ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? రాజమండ్రిగా పనిచేసిన నరసింహ కిషోర్ ఆ పోస్టుకు రాకముందు తిరుపతిలో విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేశాడు. పరకామణి కూడా అప్పుడు జరిగిందంట, ఆయన టైంలోనే పరకామణి. మరి ఎన్నిటికీ ఏమైనా కోరిలేషన్ ఉందా? సంబంధాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకు ప్రవీణ్ పగడాల విషయం? ఈ సేమ్ సతీష్ కుమార్ని ఏ రకంగా అయితే మెదడు బయటకు వచ్చిందో, హెల్మెట్ ఉంటే మొత్తం కన్నం పడిపోయి తలలోంచి బీట్లు వారిపోయిన తల గొడ్డలతో నరికేశారు. తొడ మీద పెద్దగా కాల్ చేసినట్టుగా మచ్చ కనపడుతోంది పోస్ట్ మార్టంలో. పోస్ట్ మార్టం ప్రిలిమినరీ రిపోర్ట్లో ఆల్కహాల్ వాసన అనేదే లేదు. ఇటువంటి రిపోర్ట్లు వచ్చినప్పుడు అది యాక్సిడెంట్ అని సీన్ రికన్స్ట్రక్షనే లేదు అక్కడ. అంటే అటువంటి పరిపాలన కేంద్ర ప్రభుత్వంలోనూ రాష్ట్ర ప్రభుత్వంలోనూ జరుగుతూ ఉంది. దీన్ని మనం వీళ్ళ టార్గెట్ ఎవరంటే ఎక్కువగా మనమే. వైద్య ఆరోగ్యం ప్రైవేటుకి అమ్మేస్తున్నారు, ప్రభుత్వంలో పెట్టిన కాలేజీలని ప్రైవేటులకు ఇచ్చేస్తున్నారు, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, పీపీపీ విధానం అని చెప్పి ప్రైవేటుకి కట్టబెడుతున్నారు అని చెప్పి ముసలి కన్నీళ్లు కాల్చింది. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఒక 5 మెడికల్ కాలేజీలు స్థాపించారు. 5 మెడికల్ కాలేజీలు స్థాపించిన తర్వాత ప్రతి కాలేజీలోనూ సగం సీట్లు అమ్మేసుకున్నారు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో జరుగుతున్నట్లుగా అడ్మిషన్ జరిపారా? వీళ్ళు పీపీపీ అని అనేది పెడుతున్నారు. మీరు పీపీపీ గీపీపీ అనుకుంటే ప్రభుత్వంలో ఉన్న సగం సీట్లు అమ్మేశారు. ఆ సగం సీట్లో రిజర్వేషన్ పెట్టారా? లేదు. కరెక్ట్గా 100కి 50 సీట్లు అమ్మేశారు, 100 సీట్లు మెరిట్కి ఇచ్చారు. కాబట్టి ఏ పార్టీ చూసినా కానీ, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ దళితుల గురించి పట్టించుకునే పరిస్థితులు మటుకు లేవని నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఇక్కడ స్టేజ్ మీద చాలామంది కూర్చున్నారు. దేవిప్రసాద్ గారు, శీలం గారు, సోదరులు హర్షప్రీతమ్, వీళ్ళందరూ యూనివర్సిటీలో చదువుకున్నాం. మేమందరం చదువుకున్నది మేము ఫీజు రియంబర్స్మెంట్ అంటే అప్పుడు స్కాలర్షిప్. జనవరి 30, డిసెంబర్ 30 కాదండి, జనవరి 30, జనవరి 31, ఫిబ్రవరి 1, ఈ 3 రోజులు విశాఖపట్నంలో మన 25 జిల్లాల నాయకులు సమావేశం అవుతాం. ఎమ్మెల్యేలు వస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు వస్తే ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు, నాయకులు, మహానాయకులు, అంతర్జాతీయ మాల మహాసంఘం అధ్యక్షులు, జాతీయ మాల సంఘం అధ్యక్షులు, వీళ్ళందరినీ ప్రతి ఒక్కరు జాతి మీద అభిమానం ఉన్న వాళ్ళందరూ ఎవరి ఖర్చులు పట్టుకుని వాళ్ళు అక్కడికి రావాలి. నేను అకామిడేషన్ అరేంజ్ చేస్తాను. మేము పెద్దోళ్ళందరూ కూర్చుని మీటింగ్కి ఆ భోజనాలకు కూడా అరేంజ్ చేస్తాం. ఒక్క వర్గీకరణలోనే కాదు, అన్ని విషయాల్లోనూ మనం ఖచ్చితంగా మనం జాతికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతుంది ఈ తరం. కాబట్టి నా ఈ ప్రపోజల్ని మన్నించండి. మీ ఒంగోలు జిల్లా నుంచి కూడా రండి. 20 మంది వస్తారా, 25 మంది వస్తారా, 30 మంది వస్తారా, ఎంతమంది వస్తే ఎంతమంది, అయితే 100 మంది వస్తారా, 100 మంది రండి. 25 జిల్లాలు 2500, 3000 మందికి అకామిడేషన్ అయితే ఇచ్చింది లేదు, ఎవరికి వాళ్ళే అకామిడేషన్. కూర్చుని మాట్లాడుకుని భోజనాలు పెట్టుకునేది మటుకు మేము అరేంజ్ చేస్తాం. చేసి ఆ రకంగా ముందుకెళ్దామని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ పెద్దలందరికీ మరి ఒకసారి.
అదే పరిస్థితిని కొనసాగిస్తుంది. ఎవరికి హక్కులు లేవు, ఎవరు ఎక్కడికి పోకూడదు, మాకు మించి మీరు మాట్లాడకూడదు. అది ఎంత జటిలమైన సమస్య అయినా లేకపోతే ఎంత ప్రమాదకరమైనటువంటి సమస్య అయినా కానీ అనేటువంటి దాంతో వాళ్ళు మన మీద
రిజర్వేషన్లో గెలిచి జాతికి నాయకత్వం వహించవలసినటువంటి నాయకులని వాళ్ళ రాజకీయ పార్టీల అనుయాయులుగా, తాబేదారులుగా తయారు చేసి మరి వాళ్ళ అక్కడ ఉన్నటువంటి బ్రూటల్ మెజారిటీతో వాళ్ళని బెదిరించేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. డాక్టర్ సుధాకర్ మరణం ఎవరు ప్రశ్నించేదానికి ఈరోజు కూడా చేయలేదు, ప్రయత్నం చేయలేదు. ఏ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ సుయోమోటోగా కూడా తన చావుని ఇంతవరకు గుర్తించలేదు. ఇలాగా పోలీసుని ఉపయోగపెట్టుకొని పోలీసుల ద్వారా అతి భయంకరమైనటువంటి చట్టాలు తీసుకొస్తూ సోషల్ మీడియాలో పోస్టు కూడా పెట్టేదానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు, లేకపోతే వాడి మీద ఏదో పద్ధతిలో కేసు బనాయించితే వాడు కోర్టుల చుట్టూ తిరిగి ఇంకొకడు పోస్టు పెట్టాలంటే భయపడేటువంటి పరిస్థితి. మనకు రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చింది, వాక్సభ స్వాతంత్రాన్ని మనకిచ్చింది. కానీ ఆ వాక్సభ స్వాతంత్రాలు ఈరోజు ఈ కొత్తగా వస్తున్నటువంటి చట్టాలు, మెజారిటీ, పోలీస్ పాలన, వీటన్నిటిలో మాయమైపోతూ ఉన్నాయి, మరుగైపోతూ ఉన్నాయి, ఎవరికి కనిపించకుండా పోతూ ఉన్నాయి. ప్రజల్లో ఇంతకుముందు సమీకరణ శక్తి అనేటువంటిది ఉండేది కొన్ని రాజకీయ పార్టీలకి, లేదా సమస్య వచ్చినప్పుడు సమీకరణ శక్తిగా కొంతమంది ఇచ్చినటువంటి పిలుపునందుకొని కొన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళు. ఆ వాయిస్కి భయపడే ప్రభుత్వాలు దిగొచ్చి కొన్ని కాకపోయినా కొన్ని డిమాండ్స్ని అంగీకరించవలసిన పరిస్థితి ఉండింది. ఈరోజు ప్రజలను సమీకరించే పరిస్థితిలో ఎవరూ లేరు. ప్రజలు సమస్యలు మావి కాదు.
మీ ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచేసుకుంటూ ఒక నియంత్రణ లేదు, ఒక కంట్రోల్ లేదు. ఇంతకంటే మించి ఫీజులు వసూలు చేయకూడదని కొన్ని రూల్స్ ఉన్నప్పటికీ కూడా ఒక్క స్కూల్ కూడా ఒక కాలేజ్ కూడా వాటిని పాటించే పరిస్థితుల్లో లేదు. ఇష్టం వచ్చినట్టుగా సీట్లన్నీ అమ్ముకుంటున్నారు. ఇప్పుడు చూస్తే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ సెక్టర్ చేస్తున్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ సెక్టర్ చేయడం వల్ల మనం ఎంత నష్టపోతామండి? ఒక్కొక్క సీటు కోట్లకు అమ్ముకుంటున్నారు. నిన్న కాకుండా ED Ministry of External Affairs raid చేసింది మెడికల్ కాలేజీ మీద. చేస్తే ఏం జరిగింది? 18,000 సీట్లు ఎన్ఆర్ఐ సీట్లు బోగస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ఐ ఏంటంటే ఈ దేశస్తులకి ఇవ్వాల్సిన సీట్లని ఈ దేశంలో వాళ్ళే బోగస్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేసి ఎన్ఆర్ఐ కోటా కింద సీట్లు కొనుక్కోవడం జరిగిందనేది ఐడెంటిఫై చేశారు. ఒక్కొక్క సీటుకి 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకు వసూలు చేశారు. 18,000 సీట్లు అంటే రెండు వేసుకునే 36,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది ఈ యొక్క సీట్ల విషయంలో. కాబట్టి ఫీజులు కూడా అత్యధికంగా ఉంటాయి ప్రైవేట్ కాలేజీల్లో. మరి అవన్నీ మనం కట్టగలరా? తర్వాత మనకు రిజర్వేషన్ అనేది తగ్గిపోద్ది ప్రైవేట్ సెక్టర్ ఏర్పాటు చేయడం వల్ల. గవర్నమెంట్ కాలేజీలు ఉంటే మనకు రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతుంది.